మెగాస్టార్ చిరంజీవి, నందమూరి నటసింహం బాలయ్య బాబు కలిసి నటిస్తే, ఇంద్ర, సమరసింహారెడ్డి లాంటి క్యారెక్టర్లు ఒకటే స్క్రీన్పై ఉంటే ఆ సినిమా చూడడానికి రెండు కళ్ళు సరిపోతాయా? ఆ సినిమా చూసే అభిమానుల కోసం థియేటర్లు సరిపోతాయా? అలాంటి రోజు వస్తే తెలుగు సినిమా పరిశ్రమకు సరికొత్త రికార్డులు పరిచయం అయినట్టే కదా. ఇప్పుడు దానికి నేను రెడీ అంటున్నారు మెగాస్టార్ చిరంజీవి. నందమూరి బాలకృష్ణ సినీ స్వర్ణోత్సవ కార్యక్రమానికి హాజరైన చిరంజీవి చేసిన వ్యాఖ్యలు ఇప్పుడు హాట్ టాపిక్ అవుతున్నాయి. తన ఇంద్ర సినిమాకు స్ఫూర్తి బాలకృష్ణ నటించిన సమరసింహారెడ్డి అన్నారు చిరు. ఆ పాత్ర చూసి తాను కూడా అలాంటి సినిమా ఒక్కటైనా చేయాలి అనుకున్నా అంటూ చిరంజీవి మొదటిసారి బయటపెట్టారు. ఆ పాత్ర తనకు వచ్చినప్పుడు ముందు భయపడిన బాలయ్యను చూసి ధైర్యం తెచ్చుకుని చేసినట్టు చిరంజీవి వెల్లడించారు. ఇప్పుడు అందరూ సీక్వెల్స్, ప్రీక్వెల్స్ అంటూ తీస్తున్నారు, కానీ ఇంద్ర, సమరసింహారెడ్డి లాంటి సినిమాల్లో హీరోల పాత్రల ఆధారంగా ఒక కథ రాస్తే తాను సినిమా చేయడానికి సిద్ధంగా ఉన్నా అని అన్నారు. బాలకృష్ణను వెంటనే మీరు సిద్ధమా అని చిరు అడుగుగా బాలయ్య నేను సిద్ధం అన్నారు. ఇక బోయపాటికి చిరంజీవి ఛాలెంజ్ విసిరారు. కథ రెడీ చేసుకోవాలని కోరారు. స్వయంగా మెగాస్టార్ చెప్పడంతో ఆ కథ ఖచ్చితంగా బోయపాటి రెడీ చేసుకునే అవకాశం ఉందంటున్నారు సినీ జనాలు. ఫ్యాక్షన్ కథలతో సినిమాలు చేయడంలో బోయపాటి దిట్ట. అలాంటి బోయపాటికి ఇలాంటి ఓపెన్ ఆఫర్ వస్తే సినిమా ఎలా ఉంటుందో ఊహించుకోవచ్చు. మరి చిరంజీవి విసిరిన ఛాలెంజ్ను బోయపాటి స్వీకరించి కథను రాస్తారా లేదా అనేది చూడాలి. ఫ్యాన్స్ అయితే ఆ సినిమాకు బి గోపాల్ సహకారం తీసుకోవాలని కోరుతున్నారు.